శ్రీమాత్రే నమః. navrathrulu చేయలేని వారికి అంటే పీఠము, కలసము, బాగా అలంకరణలు గొప్పగా చేయడమే కాదండి, ఇలా నిత్య పూజలా కూడా మనము అమ్మని ఆరాధన చేసుకోవచ్చు. వాటిని వదులుకోకుండా మనము ఎలాగైనా కూడా మనకు తోచిన విధంగా మనకు ఉన్న సమయంలోనే మన శక్తి మేరకు అమ్మను ఆరాధించడమే navrathrulu అంటే. ఆ navrathrulu అతి శక్తివంతమైనవి. మన కుటుంబాలని, మన జీవితాలు బాగుపడతాయి అమ్మను ఆరాధన జరిగితే. ఋషులు సైతం ఆ సమయంలోనే అమ్మను ఆరాధించాలని ఎందుకు పెట్టారు? మీకు మీకు గత వీడియోలో పోస్ట్ పెట్టాను, ఈ Lalitha navrathrulu, ఈ వసంత navrathrulu ఎందుకు చేయాలి అని. మన జీవితం బాగుపడడానికి, మృత్యు భయం లేకుండా ఉండడానికే ఈ navrathrulu. అమ్మ శక్తి చాలా దగ్గరగా ఉంటుంది. ఇలా నిత్య పూజలా చేసుకున్న తర్వాత అమ్మను చూస్తూ అమ్మను ఆరాధన చేసుకోవాలి, స్తోత్రాలు చదువుకోవాలి. మీకు వచ్చిన స్తోత్రం ఏదైనా సరే, సహస్రం కానీ, లలితా సహస్రం కానీ, అష్టోత్తరాలు కానీ, అమ్మ వచ్చి మీకు వచ్చిన నామాలు కానీ, కనకధార కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, శ్యామలా దండకం, అది మీకు ఏదైనా సరే మీ అమ్మవారిని చూస్తూ చాలా భక్తిగా పారాయణ చేయగలిగితే అంతకు మించిన పూజ అంటూ ఇంకొకటి ఉంద ఉండదండి. ఇలా నిత్య పూజలాగా కూడా చేసుకోవచ్చు. అమ్మవారు స్తోత్రప్రియ అంటే స్తోత్రం అంటే అమ్మకు చాలా ఇష్టం. మనం నామాలు వింటాం కదా, స్తోత్రప్రియ, భావనా మాత్ర సంతుష్ట, నామపారాయణ ప్రీత అంటే మనం ఏ విధంగా భావన చేస్తామో అమ్మను ఆరాధన అంతగా అనుగ్రహిస్తుంది, ఆ విధంగానే అనుగ్రహిస్తుంది ఆ తల్లి. అంతేకాకుండా నామపారాయణ.